హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇది శివరాత్రి రోజు తీసిన వ్లాగ్ అనమాట. శివరాత్రి రోజు పూజా వ్లాగ్ అనేది మీతో షేర్ చేస్తాను, చూసేయండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో ఉన్న వీడియోస్ని కూడా చూడండి. మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల మన వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది అనమాట. ఇంకా మార్నింగ్ లేచి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని తుడిచేసుకున్నానండి. ఊడ్చేసి తుడిచేసి గుమ్మం ముందు కూడా అంతా ఊడ్చి తుడిచేసాను. నైటు ఇల్లు ఊడ్చి తుడుచుకొని క్లీన్ చేసేసి పడుకున్నాను. కానీ మళ్ళీ పండగ రోజు మార్నింగ్ మనం అంతా క్లీన్ చేసుకోవాలి కదా, మళ్ళీ మార్నింగ్ కూడా లేచి అంతా ఊడ్చి తుడిచేసుకున్నాను. ఇంకా స్నానం అది చేసిన తర్వాత ఇంకా గుమ్మం పూజిందామని వచ్చానమాట. గుమ్మం పూజించి తర్వాత అయితే ముగ్గు పెడతాను. ఫస్టే ముగ్గు పెట్టేసి గుమ్మం పూజించాలంటే ఆ ముగ్గు అంతా చెడిపోతుంది అనమాట. నేను ఇంకా అసలే ఈరోజు శారీ కదా, ఇంకా శారీ అంతా పట్టుకొని చేయాలంటే కొంచెం కష్టం. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే గుమ్మం పూజించి తర్వాత ముగ్గు పెడదామని చెప్పేసి ఫస్ట్ గుమ్మం పూజిస్తూ ఉన్నాను. గుమ్మం అది పూజించి ముగ్గది పెట్టేసిన తర్వాత ఇంకా ప్రసాదం ప్రిపేర్ చేయాలన్నమాట. పిల్లలు మా వారు కూడా లేచి వాళ్ళు కూడా ఫ్రెష్ అవుతూ ఉన్నారు, రెడీ అవుతూ ఉన్నారనమాట. ఇంకా అందరం కలిసి పూజ అయితే చేసుకుంటాము. మీరు ఎలా పూజలు చేసుకున్నారు, ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కూడా నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా శివరాత్రికి అయితే అసలు ముందు నుంచి ప్లాన్ అండి, వెళ్ళాలి ఊరు వెళ్ళాలి ఊరు వెళ్ళాలి అని. ఎందుకంటే కోటప్పకొండకు తిరణాలకు వెళ్ళాలనుకున్నాను. కోటప్పకొండ తిరణాలంటే మాకు ఊరు కోటప్పకొండ దగ్గర అనమాట. వెళ్దాం అనుకున్నాము ఈ ఇయర్ శివరాత్రికి ఎలా అయినా. కానీ మా పాపకి రేపు ఫిఫ్త్ నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట, పబ్లిక్ ఎగ్జామ్స్. ఇంకా పబ్లిక్ ఎగ్జామ్స్ ఉంటే ఇంత దగ్గరలో ఉంటే వెళ్ళడం కుదరదు కదా, అందుకని వెళ్ళలేదు. ఎవరైనా వెళ్ళుంటే కనుక తప్పకుండా నాకు కామెంట్ చేయండి. నేనైతే ఎంత బాధపడుతున్నానో వెళ్ళలేనందుకు. నెక్స్ట్ ఇయర్ అయినా వెళ్దాం అనుకుంటున్నాను, కానీ కుదురుతుందో లేదో కూడా తెలియదు. ఎందుకంటే శివరాత్రి ఎగ్జామ్స్ టైమే ఉంటుంది మ్యాక్సిమం. ఇంకా నెక్స్ట్ ఇయర్ ఎలా ఉంటుందో కూడా తెలియదు, వెళ్ళటానికి కుదురుతుందో లేదో. ముందు నుంచే వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటే ఆ టైంకి అస్సలు కుదరట్లేదు. అందుకని చెప్పి ఈ సంవత్సరం అసలు ఇంకా నెక్స్ట్ ఇయర్ అయితే వెళ్తానో లేదో కూడా, వెళ్ళాలి అని అయితే ముందైతే అసలు అనుకోను అనమాట. ఇంక ఇయర్ అయితే ఎంత వెళ్ళాలి అని ముందు నుంచి అనుకుంటూ ఉన్నాను, కానీ వెళ్ళలేకపోయాను. మీలో ఎవరైనా వెళ్ళుంటే తప్పకుండా నాకు కామెంట్ చేయండి. ఎవరికైనా తెలియకపోతే కనుక నెక్స్ట్ ఇయర్ మాత్రం తప్పకుండా వెళ్ళండి. కోటప్పకొండ తిరణాలంటే మాత్రం చాలా బాగా చేస్తారు, చాలా సందడిగా, అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందన్నమాట. కోటప్పకొండ తిరణాల చూడడానికి రెండు కళ్ళు సరిపోవు, అంత బాగుంటుందండి. ఇంకా ఎలక్ట్రికల్ ప్రభలు కానీ అసలు మెయిన్ మెయిన్ ప్రభలు ప్రభలు అయితే ఎంత బాగుంటాయో. ఇంకా నేనైతే మిస్ అయిపోయాను ఇంక ఈ సంవత్సరం, ఇంకా నెక్స్ట్ ఇయర్ చూడాలి. ఇంకా ఇక్కడైతే ముగ్గు అయితే పెట్టేశాను. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి, ముగ్గులో పసుపు అదే వేస్తున్నాను కదా కలర్స్, పసుపు కుంకుమ కలర్స్ అనమాట అవి. మొన్న ఒకళ్ళు ఒక కామెంట్ పెట్టారనమాట, వాళ్ళు పసుపు కుంకుమ అనుకున్నారు కామన, కానీ ఇది పసుపు కుంకుమ కాదండి, పసుపు కుంకుమ కలర్స్ ఉంటాయి కదా మనకి బయట, అవి తెచ్చి నేను ముగ్గులో పెడతానన్నమాట. నేను ఇంతకుముందు ఫస్ట్లో అయితే పసుపు కుంకుమ పెట్టేదాన్ని, కానీ ఎప్పుడైతే నాకు ఆ పసుపు కుంకుమ తొక్కకూడదు అని తెలిసిందో ఇంక అప్పటి నుంచి అయితే మాత్రం కలర్స్ తెప్పించి కలర్సే వేస్తాను. కొన్ని ఇయర్స్ నుంచి నేను కలర్సే వేస్తున్నాను అనమాట. చాలా ఇయర్స్ అయిందిలేండి మానుకొని, అప్పుడెప్పుడో ఫస్ట్లో వేసేదాన్ని, కానీ ఇప్పుడైతే అస్సలు వేయట్లేదనమాట. ఈ పసుపు కుంకుమ కలర్ కూడా డైలీ వేస్తానన్నమాట నేను ముగ్గులో. చూసారు కదా, అచ్చం మనం పసుపు కుంకుమ వేసుకున్నట్లే ఉంది కదా. ఇంకా ముగ్గు అయితే పెట్టేశాను. గుమ్మానికి మా వారు పూలు కూడా పెట్టారండి, కట్టేశారనమాట. ఇంకా అయితే ప్రసాదం ప్రిపేర్ చేయాలి. మా బాబు అయితే ఇంకా స్నానం అది చేసి తనైతే దేవుని పటాలు అవి క్లీన్ చేసి పెడుతూ ఉన్నాడు. ఇంకా నేను ఒక్కదాన్నే చేయాలంటే లేట్ అవుతుంది కదా, అందుకోసం నేనైతే ప్రసాదం ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ఇక్కడ పొంగల్ తెపాలైతే పూజిస్తూ ఉన్నానన్నమాట. ఇంకా నైవేద్యానికైతే పొంగల్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా మా వారైతే ఫ్రెష్ అయిపోయి కొబ్బరికాయ, పాలు, పొంగల్ చేయడానికి పాలు, పూలు అలా అన్నీ కావాల్సినవి తీసుకొచ్చారనమాట. తీసుకొచ్చి అక్కడ పెట్టేశారు. పాప కూడా రెడీ అవుతుందన్నమాట. తనకి హెయిర్ కొంచెం ఎక్కువ కదా, త్వరగా ఆరదని చెప్పేసి ఫస్ట్ అయితే తనని చేయమన్నాను. నేను చేసిన తర్వాత తనైతే స్నానం చేసేసి తలది ఆరబెట్టుకొని రెడీ అవుతూ ఉందన్నమాట. నేను పొంగల్ చేసేలోపు తను కూడా రెడీ అయిపోతుంది. ఇంకా పూజ అయితే చేసుకుంటాము. ఇంకా పాలైతే వేస్తున్నాను ఇక్కడ. పొంగల్ కదా, పొంగల్ కోసం ముందైతే పాలు వేసుకొని పాలు పొంగిన తర్వాత ముందు తర్వాత అయితే రైస్ వేస్తాం కదా. నేను ఫ్రెష్ అయిన తర్వాత రైస్ అయితే కడిగి నానపెట్టానండి. పెసరపప్పు కొన్ని వేసాను, అలాగే రైస్ వేసాను అనమాట. కొన్ని రైస్తో పాటు బియ్యంతో పాటే కొన్ని పెసరపప్పు వేసాను అనమాట. మనం సపరేట్గా పప్పు పప్పు చేసే పని ఉండదు అనమాట అప్పుడు. ఇంక అందుకని చెప్పేసి బియ్యంలో కొన్ని పెసరపప్పు వేసి రెండు కడిగేసి పెట్టేసి నానపెట్టాను. అవి నానుతూ ఉంటాయి కదా, ఈ లోపు అయితే నేను గుమ్మం అది పూజించుకొని వచ్చానమాట. ఇంకా తర్వాత అయితే ఇక్కడ స్టవ్ కూడా పూజిస్తూ ఉన్నాను. పొంగల్ చేయాలంటే మెయిన్ ఫస్ట్ అయితే స్టవ్ క్లీన్ చేసుకొని స్టవ్ అయితే పూజించుకోవాలి. స్టవ్ పూజించుకున్న తర్వాత పొంగల్ పెట్టేశాను. పొంగల్ చూసారా పొంగింది. ఇంకా పొంగల్ పొంగిన తర్వాత ఇంక ఇక్కడైతే బియ్యం వేసేస్తున్నాను అనమాట, రైస్ అందులో పొంగట్లో. ఇంకా మా పాపను కూడా వేయమంటే తను కూడా వచ్చి ఇంకా వేస్తూ ఉందన్నమాట. మూడు సార్లు కళ్ళకద్దుకొని వేయమని చెప్పాను, తను కూడా అలాగే వేసేస్తుంది. ఇంకా ఇద్దరం పొంగల్ చేసినట్టు అవుతుంది కదా, అందుకని చెప్పేసి. ఇంకా పొంగల్ చేయాలంటే నెయ్యి లేదనమాట ఇంకా ఇంట్లో, అందుకనే ఇప్పుడు ఇక్కడైతే ఫ్రెష్గా నెయ్యి కూడా కరగబెడుతూ ఉన్నాను. పొంగల్ కూడా ప్రిపేర్ చేశాను, అయిపోయిందండి. ఇంకా నైవేద్యం పెట్టేసి ఇక్కడ పూజ కూడా కంప్లీట్ చేసుకున్నాం అనమాట. ఇంకా హారతి అది తీసేసుకున్నాను. చూసారు కదా, ఇంకా పూజ అయితే అయిపోయిందనమాట శివరాత్రి రోజు. ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళాలి.
ఇంకా మాకు దగ్గరలో ఉన్న శివాలయానికి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా వెళ్ళి అక్కడ కూడా మనం అభిషేకం చిన్న శివలింగం అయితే ఉంటుందన్నమాట. నందీశ్వరుడు, శివలింగం అలాగా అందరూ అక్కడైతే అభిషేకం దా మన స్వహస్తాలతో మనమే అభిషేకం అయితే చేసుకోవచ్చు అనమాట. ఇంకా అక్కడికైతే వెళ్తూ ఉన్నాము. చూసారు కదా, ఇక్కడ మనం ఏం తీసుకొచ్చినా సరే మన చేతులతో మనమే ఇక్కడ అభిషేకం అయితే చేసుకోవచ్చు అనమాట. ఇంకా నేను మా వారు ఇద్దరం అయితే ఇక్కడ చేస్తూ ఉన్నాము. ఇంకా గుళ్ళో కూడా పూజ అది కంప్లీట్ చేసుకొని ఇంక ఇక్కడైతే కూర్చున్నాం అనమాట. కొద్దిసేపు ఒక టూ మినిట్స్ కూర్చొని వెళ్దాం అని చెప్పేసి జనం అయితే ఫుల్గా ఉన్నారనమాట. కూర్చోడానికి కూడా ఖాళీ లేదండి. ఇంకా కానీ ఒక టూ మినిట్స్ అలా కూర్చొని వచ్చేసాము. ఇది వచ్చేసి ఇంకా ఈవినింగ్ అనమాట. మళ్ళీ ఈవినింగ్ కూడా పూజ అయితే చేసుకుంటూ ఉన్నాను. పూజ చేసుకొని సాయంత్రం పూట మేము అఖండ దీపం అయితే పెడతామన్నమాట. అఖండ దీపం పెట్టాను. అఖండ దీపం పెట్టి తెల్లవారులు కొండెక్కకుండా చూసుకుంటూ ఉంటానన్నమాట. ఇంక అందుకని ఇప్పుడు సాయంత్రం సిక్స్ ఆ టైంలో అఖండ దీపం అయితే వెలిగించాను. పూజ అయితే చేసుకుంటూ ఉన్నాను అనమాట. మళ్ళీ సాయంత్రం కూడా ఫ్రెష్ అయిపోయి.
ఇంకా నైటు లింగోద్భవ టైంకి, లింగోద్భవ సమయానికి గుడి టెంపుల్కి అయితే మళ్ళీ వెళ్ళామండి. టెంపుల్కి వెళ్ళిన తర్వాత మార్నింగ్ వెళ్ళిన టెంపుల్ వేరు, ఇది టెంపుల్ ఈ టెంపుల్ వేరు అనమాట. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి వినాయకుడు. వినాయకుడు గుడిలోనే పక్కన శివలింగం కూడా ఉంటుందన్నమాట. అక్కడైతే అక్కడ కూడా మన చేతులతో మనమే అభిషేకం అయితే చేసుకోవచ్చు. ప్రశాంతంగా జనం అయితే చాలామంది ఉన్నారండి. ఇంకా మేము కూడా వెళ్ళామన్నమాట అభిషేకం చేసుకోవడానికి అని చేసి లింగోద్భవ టయానికి అయితే వెళ్ళామన్నమాట.
దేవానాగోహయేభ్యో నమో వృక్షేభ్యో నమో హిరణ్యేభ్యో నమో నిధేభ్యో నమో వత్తేభ్యః ద్రాపే అంధనస్పదే దరిద్రం నీలలోహితా
येषां पुरुषाणामेषां पशूनां मा भेर्मा रोमो येषां किञ्चनां वदो।
యాతే రుద్ర శివాతనో
ते चतुष्पदे विश्वं पुष्टं ग्रामे अस्मिन्ननादरो।
మృడానో రుద్రోదనో వయఃకృధిక్షయద్వీరాయ నమసా విధేమతే.
यच्चयोश्चमनुरायये पिता ददस्यामदमरुद्धप्रणीतो।
మానో మహాంతముత మానో అర్భకం మానవక్షంతముత మానవక్షిదో
మానవదే పితరం మోదమాతరం ప్రియా మానస్తనువా రుద్రరీరిషः.
మానసుమానో విశ్వేశ్వరీరిజ.
వీరాన్మానో రుద్రభామిదోత్పదే హవిష్మంతో నమధామి దేవదే.
ఆరా.
ఈ శివరాత్రి రోజైతే చాలా బాగా జరిగిందండి. శివరాత్రి పూజ కానివ్వండి, టెంపుల్కి వెళ్ళాము మార్నింగు, అలాగే ఈవినింగ్ నైట్ కూడా లింగోద్భవ టయానికి టెంపుల్కి అయితే వచ్చాము. చాలా బాగా జరిగిందనమాట. మనసు ప్రశాంతంగా హాయిగా జరుపుకున్నాము. చాలా చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. ఇంకా ఇక్కడైతే లింగోద్భవ సమయానికి అభిషేకం అయిపోయి అలంకరణ అయితే జరుగుతూ ఉందన్నమాట. మీరు కూడా ఈ మహాశివరాత్రి రోజున పూజ బాగా జరుపుకొని ఉంటారనుకుంటున్నాను. ఈ రోజైతే చాలామంది ఉపవాసాలు ఉంటారు, అలాగే జాగరణ కూడా చేస్తూ ఉంటారు కదా. ఇంకా ఈ మేము వెళ్ళిన టెంపుల్లో కూడా చాలామంది ఉన్నారనమాట. ఆ టైంలో కూడా లింగోద్భవ టైంలో ఇంకా పూజ అలంకరణ అన్నీ అయిపోయాయి. చూశారు కదా ఎంతమంది ఉన్నారో. ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.